ప్రతి సంవత్సరం మన దేశంలో డబ్బు సంపాదించే వాళ్ళ సంఖ్య పెరుగుతుందే కానీ ఇక్కడ సంతోషంగా జీవించే వారి సంఖ్య మాత్రం చాలా తక్కువ ఉందట. అంతెందుకు, ప్రపంచంలోనే హ్యాపీయెస్ట్ దేశాల వరుసలో ఎక్కడో అట్టడుగున 136వ స్థానంలో ఉన్నాం మనము. జీవితం అంటేనే సుఖదుఖాల సమ్మేళనం. రోజువారీ జీవిత కష్టాలు ఉన్నా నెగిటివ్ ఆలోచనలు రాకుండా ఉండాలంటే హాస్యం ఉండాల్సిందే. దీనివల్ల కూల్ అవుతారు. ఫీల్ గుడ్ హార్మోన్స్ విడుదలయ్యేది నవ్వినప్పుడే అని తెలుసుకోవాలి. నవ్వినప్పుడు ఊపిరితిత్తులు శుభ్రపడతాయి, శ్వాస మెరుగుపడుతుంది, నొప్పులు కనిపించవు, వ్యాధి నిరోధక శక్తి బలపడుతుంది, మెదడు చురుకవుతుంది. బాగా నవ్వితే అన్నీ మర్చిపోయి పాజిటివ్గా ఉంటాము. నవ్వటం వలన శరీరము తేలికవుతుంది, ఒత్తిడి తగ్గిపోతుంది. అందుకే నెగిటివ్ ఆలోచనలకు చెక్ పెట్టేయండి. ఎప్పుడూ పాజిటివ్గా మనస్ఫూర్తిగా నవ్వుతూ హాయిగా జీవించండి. ఆధ్యాత్మికతకి ఫిలాసఫీకి కేంద్రమని చెప్పుకునే మన దేశంలో ఆనందం స్థాయి మాత్రం చాలా తక్కువే ఉందట. ఆనందంగా ఉంటే తద్వారా మనము ఆరోగ్యాన్ని కూడా పొందొచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం.